కుక్కలను చాలా మంది పెంపుడు జంతువుగా పెంచుకుంటారు. వాటిని ఇంట్లో సొంత మనిషిగా ట్రీట్ చేస్తారు. ఏ దేశంలోనైనా కుక్కలు ప్రేమగా పెంచుకుంటారు. కానీ ఆ దేశంలో మాత్రం కుక్కలకు no entry. Dog free country అంటూ కొత్త చట్టం తీసుకొచ్చింది. ఏకంగా కుక్కలు లేని దేశంగా తీర్చిదిద్దేందుకు జీవో సైతం జారీ చేశారు. ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్న ఆ దేశం ఎక్కడుందో తెలుసా? కుక్కలు లేని దేశం ఏదైనా ఉందా అంటే ఇక నుంచి ఉండబోతోంది. ఆ దేశం టర్కీ. అవును, డాగ్ ఫ్రీ కంట్రీ అంటూ కొత్త చట్టం తీసుకొచ్చింది అక్కడి ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు ఉన్న కుక్కలను ఏం చేయబోతున్నారు, వాటిని ఏం చేయాలని అనుకుంటున్నారు అనేది ఆసక్తికరంగా ఉంది. లక్షలాది వీధి కుక్కలను పట్టి వాటిని షెల్టర్లలో పెట్టాలని టర్కీ పార్లమెంట్ ఓ బిల్లును ఆమోదించింది. టర్కీలో ఉన్న దాదాపు 4 మిలియన్ల కుక్కలను పట్టి షెల్టర్లకు తరలించాలని ఈ చట్టంలోని సారాంశం. టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగాన్ పార్టీ ప్రతిపాదించిన చట్టం ప్రకారం మున్సిపాలిటీలు వీధుల్లో విచ్చలవిడిగా తిరిగే కుక్కలను పట్టి షెల్టర్లలో పెట్టాలి. చికిత్స నయం చేయలేని వ్యాధులున్న కుక్కలను నిర్మూలించాలి. అయితే ఈ చట్టాన్ని జంతు ప్రేమికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఆందోళనలు కూడా చేపట్టారు. ఇస్తాంబుల్లోని సిషానీ స్క్వేర్లో వందలాది మంది గుమిగూడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ధర్నాలు చేశారు. వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యంగా ఉన్న జంతువులను చంపకూడదని, ఈ చట్టం ద్వారా వాటిని ఎందుకు సేకరిస్తున్నారని People's Party senior deputy Murat Emir పార్లమెంట్లో తీవ్రంగా స్పందించారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇక డాగ్ ఫ్రీ కంట్రీ తీసుకురావాలంటూ టర్కీ ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయంపై న్యాయస్థానాలు ఎలా స్పందిస్తాయో చూడాలి.